ఏంటి ఏం చేస్తున్నాను అనుకున్నారండి, బోటి క్లీన్ చేశాను. అంతా కడిగి శుభ్రం చేసుకుని అన్ని ముక్కలు కోస్తున్నానండి. నమస్తే, welcome back to my channel. ఈరోజు బోటి కూరకైతే బోటి తెప్పించామండి. క్లీన్ చేశాను, మొత్తం అంతా క్లీన్ చేసేసరికి 2 గంటలు పట్టేసింది. మళ్ళీ అలా వర్షం పడుతుంది, మళ్ళీ లోపల తీసుకొచ్చి అన్ని ముక్కలు అవి కోస్తున్నాను. ముక్కలు అవి కోసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కడిగేసి శుభ్రంగా దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని నీసు నీరు అంతా బయటకు వచ్చే వరకు కొంతసేపు ఉడకనియ్యాలండి. అప్పుడే దాంట్లో స్మెల్ అనేది పోతుంది. అది పక్కన అలా నీసు నీరు బయటకు వస్తుంది. ఇంకో పక్కన అయితే ఉల్లిపాయ అయితే వేపుకుంటున్నానండి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది వేసుకుని వేయించుకోవాలండి. ఈ బోటులో నీరు అనేది బయటకు వస్తుంది కదండి, అది రాకుండా వడకట్టుకుని చక్కగా నీరు అనేది రాకుండా ముక్కలు అయితే తీసుకుని వేసుకోవాలండి. ఆ నీరు అనేది వస్తే మళ్ళీ నీసు వాసన వస్తుంది. చక్కగా వడకట్టుకున్నట్టు తీసుకుని వేసుకోవాలండి మొత్తం. అదంతా వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు వేయించుకోవాలండి. చక్కగా ఉల్లిపాయ అల్లం వెల్లిపాయ పేస్ట్లో వేయించుకుంటే ఆ నీసు వాసన అనేది ఇంకొంచెం ఏమైనా ఉంటే పోతుంది. ఆ తర్వాత కొంచెం ఉప్పు, కారం వేసుకోవాలండి. మళ్ళా మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటాం, అందుకే కారం వేసాను. కొంచెం గరం మసాలా వేసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలండి. ముక్కలు మునగార వాటర్ పోసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. బాగా గట్టిదండి, అందువల్ల నేను ఒక 10 కోతలు అయితే రానిచ్చాను. 10 కోతలు వచ్చిన తర్వాత అలా దగ్గరికి రానిచ్చుకోవాలండి. మళ్ళీ ఎంత కూర వండా మీరే తినేస్తాను అనుకోకండి, ఇది మా అమ్మకు ఒక వాటా, మా పిన్నికి ఒక వాటా అనమాట. ఏ కూర తినరు కానీ మా పిన్ని మా అమ్మ వాళ్ళు వండుకోరు, వాళ్ళు చేసుకోలేరు. అందుకనే నేను ఉన్నప్పుడు కొంచెం వేసి పంపిస్తాను. మేము ఇప్పుడు జొన్న రొట్టె తింటామండి, అందుకనే ఎక్కువ కొంచెం నాన్ వెజ్ అనేది ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. కూర తీసుకెళ్ళడానికి మా నాన్న అయితే వచ్చాడు. మా అమ్మ మాకు చేపల కూర ఇష్టం అని కొంచెం పంపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.